హాయ్ ఎవరివన్. మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి మరొక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరి గతంలోనే వన్ ఇస్ట్ వన్ జాబితా విడుదల చేసినప్పటికీ మరి అందులో మనం చెక్ చేస్తే కొన్ని మార్పులు ఉండే అవకాశం అయితే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై పోస్టుల వరకు మరి మార్పులు ఉన్నాయా లేని అవకాశం, అంటే మళ్ళీ ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందని ఈరోజు మనం సాయంత్రం మళ్ళీ ఒక వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. ప్రొవిజనల్ సెలక్షన్ జాబితా సంబంధించి కొన్ని నెంబర్స్ సంబంధించి కోర్టు కేసు కారణంగా మరి ఇవ్వడం జరిగింది. ఒకసారి అది డీటెయిల్స్ ఏంటో చూద్దాం. మరి ముందుగా మన ఛానల్ చూస్తున్న అందరికీ మరి కాంపిటేటివ్ సంబంధించి మరి ఏ అప్డేట్ ఉన్నా మనం అందరికంటే ముందనే అందజేయడం జరుగుతుంది కాబట్టి మన అభ్యర్థుల కోసం మరి మన అభ్యర్థులందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక మరి ప్రొవిజనల్ సెలక్షన్ సంబంధించి వాస్తవానికి ఇక్కడ జరిగింది ఏంటంటే హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి పదిహేడు మందికి సంబంధించి మరి మెరిట్ జాబితాలో ఉన్నప్పటికీ, అంటే వాళ్ళు జనరల్ ర్యాంకింగ్లో మెరిట్ జాబితాలో ఉన్నారు. వన్ ఇస్ట్ త్రీ కూడా వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళారు. కానీ వన్ ఇస్ట్ వల్ల వాళ్ళ నెంబర్స్ రాదు. ఎందుకని మరి అభ్యర్థులు కావచ్చు అందరూ ఎంక్వైరీ చేస్తే ఆల్రెడీ మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మరి ఇందులో ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించి కావచ్చు, అలాగే మరి ఆంధ్ర మహిళా సభ సంబంధించి కావచ్చు, మరి బీఎడ్ సంబంధించి క్వాలిఫై బీఎడ్ సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చిన హాస్టల్ వెల్ఫేర్ సంబంధ నోటిఫికేషన్ సంబంధించి వాళ్ళు నోటిఫికేషన్ కంటే బిఫోరే ఇక్కడ బీఈడి పాస్ అయినప్పటికీ ఇక్కడ మెమో అనేది లేట్గా ఇష్యూ చేయడం జరిగింది. ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఇష్యూ చేయడం జరిగింది. టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో ఇష్యూ చేయడం జరిగింది. ఆ డేట్ వల్ల ఇక్కడ మరి వన్ ఇస్ట్ వన్ జాబితాలో వాళ్ళ పేరు రాలేదు. మరి వీళ్ళందరూ మళ్ళీ టీఎస్పీఎస్సీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీని సంప్రదిస్తే మరి వాళ్ళ కోర్టు కేసు కూడా ఉండడం జరిగింది. ఇందుకు సంబంధించి మరి టీఎస్పీఎస్సీ ప్రజెంట్ మరి గతంలో ఎవరైతే పద్దెనిమిది మంది సెలెక్ట్ చేయడం జరిగిందో వాస్తవానికి మెరిట్లో ఉన్న వారిని సెలెక్ట్ చేయలేదు. మరి ఈ బీఈడి సంబంధించి వివాదం నేపథ్యంలో అంటే క్వాలిఫికేషన్ ఈ డేట్ ఆఫ్ పాస్ సంబంధించి గతంలో వీళ్ళు సెలెక్ట్ చేయలేదు. మరి వాళ్ళ ప్లేస్లో ఎవరైతే సెలెక్ట్ చేశారో మరి వాళ్ళ నెంబర్లు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ బట్టి వీళ్ళకి ఫైనల్ జాబితా ప్రకారం మరొకసారి మార్పు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ మరి ఆ పద్దెనిమిది మందికి పాత పద్దెనిమిది మందికి అంటే ఎవరైతే బీఈడి సంబంధించి మరి వివాద నేపథ్యంలో ఎవరైతే పెండింగ్ పెట్టారో వాళ్ళ జాబ్లు ఇస్తే మాత్రం ఈ పద్దెనిమిది మంది మరి సంబంధించి ఇలా సెలక్షన్ జాబితాలు తప్పించే అవకాశం ఉన్నట్టు ఇక్కడ, లేదంటే కోర్టు ఆర్డర్ బట్టి ఇవ్వడం ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మరి గతంలో వన్ ఇస్ట్ వన్ జాబితాలో ఎవరైతే పోస్ట్ కోడ్ సంబంధించి సెలెక్ట్ చేశారో మరి వాళ్ళకి ఆల్రెడీ వెనక ఉంటారు కాబట్టి వాళ్ళకి చేంజ్ చేయడం జరిగింది. మొత్తానికైతే ఒక పదహారు నుంచి ఇరవై పోస్ట్ సంబంధించి మరి మార్పులు చేర్పులు జరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఒకసారి మనం చూస్తే మరి డబ్ల్యూ పిటిషన్ నెంబర్ సంబంధించి రిట్ పిటిషన్ సంబంధించి nine seven six nine of two thousand twenty five has been filed in the Honourable High Court twenty six three two thousand twenty five regarding issue of మరి pertaining to the date of declaration of result గురించి వీళ్ళ వివాదం గురించి మరి కేసు చేయడం జరిగింది. B Ed in Osmania University and another petition మరి double one zero nine three of two thousand twenty five has been filed the Honourable High Court ten four two thousand twenty five April ten సంబంధించి ఇది ఆఫ్ ఇష్యూ మరి pertaining to the date of declaration of result B Ed of C T E. అలాగే ఆంధ్ర మహిళా సభ because of direction of the Honourable High Court in the above the court cases, the commission has decide. మరి the court case వల్ల పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక మరి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. Keep the provisional selection of the following seventeen candidates and one vacancy in withheld until final orders, మరి విత్హెల్డ్ పెట్టడం జరుగుతున్నాయి, orders are pronounced by the Honourable High Court అని చెప్పడం జరిగింది. మరి ఈ నెంబర్ చూసుకోవచ్చు మనం. పదిహేడు మందితో పాటు ఒక నెంబర్ పిఎస్ సంబంధించి, ఇలా పద్దెనిమిది నెంబర్ కూడా మరి విత్హెల్డ్ సంబంధించి గతంలో వీళ్ళు సెలక్షన్ అయ్యారు. అలాగే మరి ప్రజెంట్ అయితే మరి కోర్టు ఆర్డర్ బట్టి వీళ్ళ నిర్ణయం తీసుకోవడం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పది ఈ పదిహేడు మంది ప్లేస్లో ఆల్రెడీ మెరిట్ జాబితా ముందున్న వాళ్ళ పేరు రాలేదు కాబట్టి వాళ్ళు కోర్టుకి వెళ్ళడం జరిగింది. మరి వాళ్ళ ప్లేస్లో ఈ నెంబర్లో ఆల్రెడీ సెలక్షన్ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కోర్టు ఫైనల్ ఆర్డర్ ప్రకారం మరి నిర్ణయాలు ఉంటాయని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక మరి ఫ్రెష్గా అలాగే for H H candidates hearing hearing సంబంధించి మరి వాళ్ళు ఫైనల్ పే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వీళ్ళ నెంబర్లు ఇవ్వడం జరిగింది. మరి అలాగే వెరిఫికేషన్ టేకెన్ మరి చూడవచ్చు ఇక్కడ టేకెన్ అపాన్ మరి two four twenty five three four twenty five అంటే ఏప్రిల్ సంబంధించి రెండు మూడో తేదీన జరిగిన following candidates are provisional selected అని ఇవ్వడం జరిగింది వీళ్ళకి సంబంధించి సెలెక్టెడ్. ఇక in view of the decision taken withheld provisional selection seventeen candidates and one vacancy on the మరి detail in para one there is change in the selected post code selected zone for the following fifteen candidates. ఇక్కడ గతంలో మరి వన్ ఇస్ట్ వన్ ఇచ్చినప్పుడు ప్రీవియస్ సెలక్షన్లో పోస్ట్ కోడ్ జోన్ ఇచ్చాడు. ఇక్కడ మరి ప్రజెంట్ సెలక్షన్లో పోస్ట్ కోడ్ జోన్ వీళ్ళ మా మరి వీళ్ళ ముందు ఉన్న వారికి సెవెంటీన్ మెంబర్ జాబ్స్ వచ్చే అవకాశం మరి కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి వెనక వాళ్ళే ఆల్రెడీ గతంలో ఇచ్చిన కాబట్టి ఇప్పుడు చేంజ్ చేశారు. చూసుకోవచ్చు ఇక్కడ మనం జోన్ ఫైవ్ అయితే జోన్ టూ, జోన్ వన్ అయితే zone one, zone seven one, four అయితే త్రీ, ఇలా వాళ్ళ ప్రిఫరెన్స్ ఆర్డర్ బట్టి ఇక్కడ చేంజ్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు మనం ఇక్కడ నెంబర్ ఇక్కడ నెంబర్ వేరు వేరు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మరి పాత పదిహేడు మంది ఎవరైతే బీఎడ్ సంబంధించి డేట్ ఆఫ్ ఇష్యూ సంబంధించి ఉన్నారు వాళ్ళందరూ మెరిట్లో వాస్తవాన్ని మెరిట్లో ఉన్నారు. స్టేట్ ర్యాంకర్స్ కూడా ఉన్నారు అందులో త్రీ ఫోర్ అంటే త్రీ ర్యాంక్ వాళ్ళు ఇటు మిగతా ర్యాంకులు వాళ్ళ నెంబర్స్ ఇందులో మరి వన్ ఇస్ట్ వన్ రాకపోయేసరికి వాళ్ళు మరి ఇదేమిటని కనుక్కొని కోర్టు కూడా కోర్టు సంబంధించి కావచ్చు మరి టీఎస్పీ టీజీపీఎస్సీ సంబంధించిన వాళ్ళు సంప్రదించారు, ఉస్మానియా సంప్రదించారు. సో ఈ విధాల నేపథ్యంలో మరి వాళ్ళకైతే జాబ్స్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే అక్కడ టెక్నికల్ ఇష్యూ జరిగింది కాబట్టి మొత్తానికి అయితే పదిహేడు మంది సంబంధించి మరి ఒకసారి మరి ఈ పది తర్వాత వచ్చిన పదిహేడు మంది మాత్రం ఇది ఏడులో ఇప్పుడు మేము కోర్టు ఆర్డర్ బట్టి ఫాలో అవుతామని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. అలాగే the selection position of the following candidate subject the outcome of the pending writ petition. అంటే కొన్ని ప్రతి నోటిఫికేషన్ కూడా కొన్ని ఒక్కొక్క నెంబర్లో మూడు నాలుగు అభ్యర్థి సంబంధించి మరి కోర్టు కేసు సంబంధించి వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి పదిహేడు మంది మాత్రం మరి వివాదం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించి టెక్నికల్ ఇష్యూ వల్ల మేము మీద టెక్నికల్ ఇష్యూ వల్ల ఇక్కడ ఈ వివాదం వచ్చిన విషయం ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. ఇక మరి ఈరోజు ఈ సాయంత్రం రావడం జరిగింది. ఇక మిగతా మన ఏ ఏ అప్డేట్ ఉన్నా ఏ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ ఉన్నా ఖచ్చితంగా మన ఛానల్లో వెంట వెంటనే అందరికన్నా ముందుగా అందజేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.